చెప్పండి మేడం.
రికార్డింగ్ చేస్తున్నారా?
చెప్పండి, పర్లేదు. మీకు ప్రాబ్లం ఏముందా?
Okay sir, no problem.
ఆ!
Lakshmidevi అమ్మవారి విగ్రహం ఒకటి సార్.
హ్మ్.
లక్ష్మీదేవి అమ్మవారి డాలర్ ఒకటి.
ఆహా! ఆ!
డాలర్ అంటే మీరు మనీ పౌచెస్లో కానీ లేకపోతే బీరువాలో కానీ పెట్టుకోవచ్చు సార్.
ఆ!
రెండేమో తాబేలు ఆకారంలో ఉండే ఉంగరాలు సార్. అవి మీ వైఫ్, మీరు లేకపోతే మీ మమ్మీ, మీ డాడీ ఎవరైనా పెట్టుకోవచ్చు సార్.
హుహు.
ఈ నాలుగు వస్తువులు సార్ పంచలోహాలతో తయారు చేయబడి ఉంటాయి.
ఆహా! ఆ!
దీని మీద పంచలోహాలు అంటే బంగారం, వెండి, రాగి, ఇత్తడి, తగరం సార్.
ఓకే.
దీని మీద బంగారం పూత కూడా పూసుంటుంది.
ఓకే.
ఈ నాలుగు వస్తువులు మీరు టీవీలో కానీ బయట కానీ ఎక్కడైనా కొనాలి తీసుకోవాలి అనుకుంటే పోస్టల్ ఛార్జెస్, డెలివరీ ఛార్జెస్ మొత్తం ఖర్చు అయ్యిద్ది కదా సార్.
హ్మ్.
అంటే 3000 4000 అలా అయ్యిద్ది కదా సార్ పోస్టల్ ఛార్జెస్ అవి ఆయన వచ్చినందుకు మొత్తం.
అవునమ్మా. అమ్మో! 4000 అవుతాయా? ఆ!
అమ్మో కాదు సార్, వినండి సార్, ఆఫర్ అనేది మీకు అర్థమయ్యిద్ది.
ఆ! ఆ! చెప్పండి మేడం. హ్మ్.
మా కంపెనీ పెట్టి 1 ఇయర్ అవుతుంది సార్. ఆ 1 ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా మేము 10 మెంబర్స్కి ఆఫర్ ఇస్తున్నాం.
ఆహా! ఆహా! 10 మెంబర్సా? 10 మెంబర్స్ అంటే 10 మందండి?
అవును సార్,
ఆ! ఓకే. ఓకే. చెప్పండి మేడం.
10 మెంబర్స్కి, 10 మంది నెంబర్లకి, సరేనా?
అంటే మేడం నాకు నాకు చదువు లేదండి.
అర్థమైందా?
నేను మామూలుగా చిన్న చిన్న పని చేసుకుంటా ఉంటాను. చెప్పండి.
అబ్బో సరే సార్.
ఆ!
మీ 10 మెంబర్స్కి ఆఫర్ ఇస్తున్నా. ఆ 10 మెంబర్స్లో మీరు ఒకటి కాబట్టి మీకు మాత్రమే కేవలం 1050 రూపాయలకే ఇస్తున్నాను.
హ్మ్. హ్మ్.
డెలివరీ ఛార్జెస్, పోస్ట్ ఛార్జెస్ ఏమీ లేవు. మీరు ఎంత దూరం ఉన్నా కానీ కేవలం 1050 రూపాయలకే సార్.
ఆహా! ఎక్కడి నుంచి వస్తదండి ఇది?
సార్ మీరు మీ పేరు, మీ కుటుంబ సభ్యుల పేరు, మీ గోత్రనామాలు చెప్పి.
అది కాదమ్మా. నేను అడుగుతుంది ఏ ఊరు నుంచి వస్తది అని.
విజయవాడ సార్.
విజయవాడ నుంచా? ఆహాహా!
గుడి దగ్గర నుంచి వస్తాయి సార్. మా కంపెనీ గుంటూరులో ఉంది, అందుకని మేము 1 ఇయర్ అవుతుంది సార్ పెట్టి. మా కంపెనీ నుంచి మేము 10 మెంబర్స్కి ఆఫర్ ఇస్తున్నాం. ఓకే, అర్థమైందా?
ఆహా! ఆ! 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 వీటి వల్ల లాభమేందమ్మా? ఉపయోగం ఏంటి?
ఉపయోగాలా సార్?
ఆ! అవునమ్మా.
సార్ మీకు ఫ్యామిలీ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, లేకపోతే ఇప్పుడు మ్యారేజ్ అవ్వట్లేదు, సంతానం అంటే అలాంటివి ఉంటాయి కదా సార్ ప్రాబ్లమ్స్, అవన్నీ తొలగిపోవాలని పూజ జరిపించి పంపిస్తాం సార్.
హ్మ్. ఆ! ఆహా!
మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చింది సార్.
ఆహా! ఆహాహా! ఓకే. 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 అమ్మ మీరు వాడుతున్నారా అయి? ఆహా! ఓకే. మీకు కలిసొచ్చిందమ్మా? అంటే ఏమనుకోకండి ఇట్లా అడుగుతున్నానని.
సార్ మాకు కలిసి వచ్చింది అనేది అది కాదు సార్. మీకు ఏమైనా దోషాలు ఉన్నా తొలగిపోవాలని, మంచి జరిగిద్దని మేము ఆఫర్ ద్వారా ఇస్తున్నాం సార్.
ఆ! ఆహా! ఆ! ఆ!
మీరు బయట కానీ ఎక్కడైనా తీసుకొని దానికి పూజ ఖర్చులు అని అవి మొత్తం తీసుకుంటారు సార్. మా కంపెనీ పెట్టి 1 ఇయర్ చెప్పాను కదా సార్, 1 ఇయర్ అవుతుంది ఆఫర్ ఇస్తున్నామని.
హ్మ్. అవునండి.
మేము కేవలం 1050 రూపాయలే సార్, డెలివరీ ఛార్జెస్ అవి ఏం లేవు.
హ్మ్. హుహు. హ్మ్.
మేము vijayawada కనకదుర్గమ్మ తల్లి గుడి దగ్గర దయానంద స్వామి దగ్గర పూజ జరిపించి పంపిస్తాం సార్ మీకు. అప్పుడే ముందుగానే డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు.
ఓకే. ఓకే.
మీ దగ్గరికి ఆ వస్తువులు వచ్చిన తర్వాత పోస్ట్ మ్యాన్ ద్వారా, పోస్ట్ ద్వారా వస్తాయి సార్. అప్పుడు మీరు 1050 రూపాయలు కట్టి తీసుకోవాలి, ఓకేనా?
నాది ఏ మొబైల్ నెంబర్కి అమ్మా ఆఫర్ వచ్చింది? నా దగ్గర రెండు నెంబర్లు ఉన్నాయి.
ఇదే సార్
ఇదే నెంబర్ ఒకసారి చెప్పరా అని. Okay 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 అమ్మా.
9705513675.
లేదమ్మా, నావి రెండు నెంబర్లు ఉన్నాయి, అందుకోసం అడిగాను.
100 నెంబర్లా?
రెండు నెంబర్లు.
ఓకే సార్, మీరు 1050 రూపాయలు కట్టి తీసుకుంటారా?
అది నేను ఇంట్లో అడగాలమ్మా ఒకసారి, నేను ఇంట్లో అడిగి చెప్తాను.
మీ వైఫ్ని అడగాలా?
అవునండి.
ఎప్పుడు చెప్తారు సార్?
నేనా ఒక గంటలో చెప్తానమ్మా, సరేనా?
గంటలో చెప్తారా సార్?
చెప్తానమ్మా.
సార్ నాది ఒక రిక్వెస్ట్ వింటారా
చెప్పండి.
సార్? 1 అవర్ తర్వాత అయినా మీకు ఇష్టం ఉంటే తీసుకుంటాము అని కాల్ చేయండి, సరేనా? ఇష్టం లేకపోతే క్యాన్సిల్ చేయండి అమ్మ అని ఫోన్ చేయండి, ఏ మాట చెప్పండి, సరేనా?
సరే. సరే అమ్మా.
ఎందుకంటే నేను ఆఫీసర్స్కి ఇలా కారణం వల్ల వీళ్ళు తీసుకోవట్లేదు అని చెప్పాలి కదా సార్.
ఓకే అమ్మా.
1 అవర్ అంటే 12కి కాల్ చేసి చెప్తారు.